కొంతమందికి మీకు అలవాటు ఉంటుంది, మీకు లేదు, దేవునికి స్తోత్రం. బయట ఉన్న వారికి ఏంది, ఆ సంస్కారం రోజు వెళ్తే చాలులే. ఒక సంస్కారం రోజు వెళ్తే నువ్వు శరీరాన్ని తీసుకుంటే నువ్వు యోగ్యత నువ్వు కలిగి ఉన్నట్టు కాదు, అయోగ్యురాలు నువ్వు, అయోగ్యురాలువే, యోగ్యురాలు కాదు. యోగ్యురాలు ఉంటే నువ్వు ప్రతి వారము కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలి. ప్రతి వారము దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఏంటి? ప్రతి వారం నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళకుండా నువ్వు ఏంటి రెండో రోజు నువ్వు త- వెళ్ళి మొదటి వారం వెళ్ళి నువ్వు సంస్కారం తీసుకున్నావు అనుకో, నీకు ముందు చెప్పిన వాక్యం ఏడర్థమైంది? ఏ ఉద్దేశంతో నీ సంస్కారం తీసుకుంటున్నావు? ఏ ఆలోచన చేత నీవు సంస్కారం తీసుకుంటున్నావు? ఏంటి నీలో ఉన్న దేవుని వాక్యం ఏది ఉంది? వాక్యం నీలో అసలు ఉందా? దేవుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు మాట్లాడిన ఆ వాక్యాలు నీలో ఉన్నాయా?